హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి ములక్కాయ బిర్యానీ. ఒక్కసారి చేసి రుచి చూసారంటే అస్సలు వదిలిపెట్టనే వదిలిపెట్టరు, అంత రుచిగా ఉంటుంది. మటన్ బిర్యానీకి ధీటుగా ఉంటుంది. ఈ ములక్కాయ ముక్క తింటుంటే మటన్ ముక్క తిన్న ఫీలింగ్ వస్తుంది.
నాన్ వెజ్ తినని వాళ్ళు ఎలాగో హ్యాపీగా చేసుకోవచ్చు. తినేవాళ్ళు కూడా కొన్ని వారాలు కొన్ని రోజులు అయితే తినం కదా, అలాంటి వాళ్ళు కూడా ఈ బిర్యానీ హ్యాపీగా చేసుకొని తినొచ్చు. నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను.
ఇంక ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇంక ఇప్పుడు మనకు బిర్యానీ అనగానే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటాం కదా, ఉల్లిపాయను వేయించుకోవటం కోసం ఇదిగోండి ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేశాను. ఇలా చేత్తో వెడలు తీసి వేసుకోండి. పెద్దదైతే ఒకటి తీసుకోండి, చిన్నవైతే 2 వేసుకోండి. ఇలా తిప్పుకుంటూ వీటిని గోల్డ్ కలర్కి మారి ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. మీరు ఆనియన్స్ వేగినంతసేపు మాత్రం ఇలా గెరెట్తో తిప్పుకుంటూనే ఉండాలి. అప్పుడే మంచిగా అన్నీ ఒకేలాగా వేగుతాయి. ఇదిగోండి ఇక్కడ చూడండి, మంచి గోల్డ్ కలర్కి వచ్చేసాయి కదా. ఇలా వస్తే సరిపోతుంది. ఇంక వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇంక ఇప్పుడు మనం ములక్కాయ ముక్కలు, అందులోకి ఇంకా మరికొన్ని వెజిటబుల్స్ అయినా వేసుకోవచ్చు. వాటన్నిటిని కలుపుకోవటం కోసం ఇదిగోండి పెరుగు తీసుకుంటున్నాను. మా పెరుగు చూడండి ఎంత గడ్డ పెరుగులాగా ఎంత బాగుందో. ఇంక ఈ పెరుగు ఒక 100 గ్రాముల వరకు తీసుకున్నాను. ఇదిగోండి ఇక్కడ ములక్కాయలు, పెద్ద ములక్కాయలు అనమాట, 2 ములక్కాయలు తీసుకున్నాను. వీటికి మామూలుగా మనం కూర లాంటివి చేసుకోవాలనుకుంటే ఈనెల లాంటివి తీసేస్తాం కదా, అలా ఏం తీయొద్దు, అలాగే ఉంచేయండి. కాకపోతే మరీ ముదిరిపోయినవి కాకుండా మంచిగా లేతగా ఉన్నవే తీసుకోండి. అలాగే 2 టమాటాలు తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకోండి. టమాటాలు రెడ్గా ఉండేలాగా చూసుకోండి. ఈ మాత్రం సైజు తీసుకుంటే చాలు. అలాగే 4-5 పచ్చిమిర్చీలు ఇలా చీలికలు చేసి పెట్టుకోండి. అలాగే బంగాళదుంప ఒక్కటి పెద్దది తీసుకున్నాను. ఇలా కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం ముందే కట్ చేసుకుంటే కొంచెం ఉప్పు నీళ్ళల్లో వేసి ఉంచండి, ముక్కలు నల్లబడకుండా ఉంటాయి. ఇంక ఇప్పుడు కలుపుకోవటానికి వీలుగా ఉండేలా ఒక గిన్నెలో ముందు ములక్కాయ ముక్కలు, తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, ఆ తర్వాత టమాటా ముక్కలు, బంగాళదుంప ముక్కలు అన్నీ కూడా వరుసవారీ వేసేసుకోవాలి. నేనైతే ఈ వెజిటబుల్స్ వేసాను. మీరు ఇంకేమైనా కావాలన్నా కూడా వేసుకోవచ్చు, క్యాలీఫ్లవరు అలాంటివి మీకు ఇష్టమైతే. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనం ఫ్రై చేసి పక్కన ఉంచుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, అన్నీ వేయకుండా కొన్ని ఇక్కడ వేసేసుకోవాలి. కొంచెం ఉంచుకుంటే మనం లాస్ట్కు బిర్యానీలో కూడా వేసుకోవచ్చు. ఒక గుప్పెడు కడిగి కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. అలాగే కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. అలాగే ఇందులో బిర్యానీకి సంబంధించిన దినుసులు ఉంటాయి కదా, స్టార్ పువ్వు, బిర్యానీ ఆకు, జాపత్రి, అలాగే 4-5 లవంగాలు, 2-3 యాలుక్కాయలు, 2 చిన్న చిన్నవి దాల్చిన చెక్క ముక్కలు, అలాగే 4-5 మిరియాలు, ఇవన్నీ కూడా వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే ఇంకేమైనా బిర్యానీ దినుసులైనా వేసుకోండి.
ఒక అర టేబుల్ స్పూన్ షాహీ జీరా కూడా వేసుకోవాలి. ఇంక వీటన్నిటితో పాటు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఉప్పు మాత్రం ఈ గ్రేవీకి సరిపడా మాత్రమే వేసుకోండి. మనం రైస్లో కూడా ఉప్పు వేసుకుంటాం కాబట్టి చూసి వేసుకోండి. ఒక అర టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసేసుకొని ఇంక ఇప్పుడు మనం పెరుగు తీసి పెట్టుకున్నాం కదా, ఆ పెరుగు కూడా వేసేసుకోవాలి. ఒక 100 ml వరకు వేసాను నేను పెరుగు. మీరు కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోండి మీ ఇష్టాన్ని బట్టి. ఇదిగోండి, ఇంక ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిలు, ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఇవన్నీ బాగా ముక్కలకు పట్టేలాగా ఇలా బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. ఇక్కడ నిమ్మకాయ రసం పిండటం మర్చిపోయాను. నిమ్మరసం కూడా పిండిన తర్వాత కలిపేసుకోండి మొత్తం అన్నీ కలిపి. నేను మర్చిపోయాను కాబట్టి ఇక్కడ మళ్ళీ నిమ్మరసం పిండి మళ్ళీ ఒక్కసారి బాగా కలిసే వరకు కలిపేస్తున్నాను. మీరు గెరెట్తో కన్నా కూడా ఇలా చేత్తో బాగా కలిపితేనే మంచిగా ముక్కలకు అంతా బాగా పడుతుంది. మామూలుగా మాంసం అయ్యి మనం మ్యాగ్నేట్ చేసుకొని ఎలా పెట్టుకుంటామో దీన్ని కూడా అంతే, ఒక అర్ధగంట సేపు అలా ఉంచుకుంటే మంచిగా మనకు ములక్కాయ ముక్కల్లోకి ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ వెళ్ళి మంచిగా మటన్ ముక్క ఉన్నట్టు ఉంటుంది. ఇందాక మీకు గరం మసాలా వేసిన క్లిప్ మిస్ అయింది కదా, అందుకే ఇక్కడ చూపిస్తున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసానని. ఇదిగోండి అర్ధగంట అయ్యింది. ఇంక ఇప్పుడు మనం బిర్యానీ చేసేసుకుందాం. ముందు స్టవ్ వెలిగించి మీరు ఎందులో బిర్యానీ చేసుకోవాలనుకుంటున్నారో అందులో మనం మ్యాగ్నేట్ చేసుకున్న ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఆ రోజే ఈ బిర్యానీలోకి షేర్వా కూడా చేశాను నేను. ఇంకా ఆ షేర్వా గిన్నెని పక్క స్టవ్ మీదకు మార్చేసి ఇంక ఈ ముక్కల గ్రేవీ గిన్నెని ఇంక స్టవ్ మీద పెట్టేశాను. ఇంక ఇప్పుడు మనం బిర్యానీ రైస్ కూడా కడిగేసుకోవాలి. ఇంక ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదు. బిర్యానీ రైసు మనకు ఒక పావు గంట నుంచి అర్ధ గంట లోపు నానితే చాలు. ఇంకా ఒక్కసారే కడగండి ఈ రైస్ని. మనం రైస్ ఉడికించేటప్పుడు ఏ వాటర్ అయితే పోస్తామో ఆ వాటరే కొంచెం పోసుకొని ఇంక ఇలా నానబెట్టేసి ఉంచుకోవాలి. ఇదిగోండి ఇంక ఇక్కడ గ్రేవీ మనకి చక్కగా ఉడుకుతుంది. ఒక 5 నిమిషాలు ఉడికితే మనకి డౌట్ లేకుండా ములక్కాయ ముక్క ఉడికిపోతుంది అనమాట. ఇలా ఉడికించుకోవటం వల్ల ఇంకా డైరెక్ట్గా రైస్ వేసైనా పెట్టేసుకోవచ్చు. కాకపోతే ములక్కాయ ముక్క ఉడకకపోతే అంత టేస్ట్ ఉండదు కదా, అందుకని చెప్పి ఇక్కడ ఒక 5 నిమిషాలు ఉడికించాను. ఇప్పుడు ఇంకో గిన్నె తీసుకొని మనం రైస్ ఈ గ్లాస్ తోటి నేను 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను. దీనికి 5 గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. ఇందులో కూడా ఒక పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా మీకు బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, మనం ఇందాక ముక్కల్లోకి ఏమైతే వేసామో అవన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. వీటన్నిటితో పాటు ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిలు, అలాగే ఒక నిమ్మ చెక్క రసం కూడా వేసుకోవాలి. ఒక నిమ్మ చెక్క రసం ఇక్కడ వేసుకోండి, ఒక నిమ్మ చెక్క రసం ఆఖరికి లాస్ట్లో వేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, 2-3 ఆకులు వేసుకోండి, ఎక్కువేం అవసరం లేదు, మనం అందులో వేసుకున్నాం కాబట్టి. వీటన్నిటి ఫ్లేవర్లు మనకు రైస్కి కూడా పట్టడం కోసం మాత్రమే ఇక్కడ వేసుకోవటము. ఇదిగోండి ఇంక ఇక్కడ మనకి 5 నిమిషాలు అయిపోయింది. ఈ ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇంకా స్టవ్ ఆపేసాను.
వాటర్లో రైస్కి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఈ వాటర్ని కూడా స్టవ్ మీద పెట్టి ఇలా మరిగే వరకు మరిగించుకోవాలి. ఈ వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు మనం రైస్ వేసుకోవాలి. వాటర్లో ఉప్పు వేసిన తర్వాత ఒకసారి ఉప్పు చూసుకోండి సరిపోయిందో లేదో. మనకు వాటర్ ఉప్పుగా అనిపించింది అంటే మనకు రైస్కి ఆ ఉప్పు కరెక్ట్గా సరిపోతుందని అర్థం అనమాట. ఇంక మనం ఇక్కడ దాకా చేసేసుకున్నామంటే మనకి దాదాపు 80% వరకు బిర్యానీ రెడీ అయిపోయినట్టే. మిగతా 20% అసలు చేసినట్టే అనిపించదు. ఇదిగోండి ఇలా తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. ఈ రైస్ మనకు ఒక 80-90% వరకు ఉడికిపోవాలి ఈ వాటర్లోనే. ఈ రైస్ ఉడికిందా లేదా అన్నది ఎలా చూసుకోవాలంటే ఇదిగోండి ఈ మెతుకుని పట్టుకొని ఎలా అంటే ఇది చక్కగా వెంటనే కట్ అయిపోతుంది. అలా కట్ అయిందంటే మనకు ఉడికిపోయినట్టే. ఇంక ఇప్పుడు ఇలా మనకి వడకట్టే గెరిట్లు ఉంటాయి కదా, ఆ గెరిటతో రైస్ అంతా తీసేసి ఇలా మనం గ్రేవీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా ములక్కాయ గ్రేవీ, అందులో ఈ రైస్ ఇలా వేసేసుకోండి. ఒకే దగ్గర కాకుండా మొత్తం అంతటా కూడా స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా వేసుకోవాలి. ఇంక ఇప్పుడు మన కింద వెజిటబుల్స్లో కూడా ఏం వాటర్ లేదు కాబట్టి ఒక 2 గెరిట్ల వరకు ఇలా వాటర్ వేసుకోండి. ఇవి దాదాపు ఒక 100-150 ml వరకు ఉంటాయి నేను వేసిన వాటరు. ఇంక ఇప్పుడు మనం పైన కూడా అందంగా కనిపించడం కోసం లాస్ట్లో మళ్ళీ కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అలాగే కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ ఉంచుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే ఒక నిమ్మ చెక్క రసము, వీటితో పాటు ముందే గోల్డ్ కలర్ వచ్చే వరకు జీడిపప్పులను వేయించుకొని జీడిపప్పు కూడా వేసేసుకోండి. ఈ జీడిపప్పు అనేవి మీ ఇష్టం, ఎక్కువ తక్కువ ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. అలాగే 2 టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవాలి. నేను జీడిపప్పును నేతిలో వేయించాను, అందుకే ఇంకా వేయించిన నెయ్యిని వేసేసాను. ఇంక ఇప్పుడు మూత పెట్టేసి ఇంక మనం స్టవ్ మీద మనకు ఐరన్ అట్ల పేనం ఉంటుంది కదా, ఆ అట్ల పేనం పెట్టేసి స్టవ్ సిమ్లో పెట్టేసి ఇంక ఈ గిన్నెని తీసుకెళ్ళి ఆ అట్ల పేనం మీద పెట్టండి. అసలు మీకు చివరి వరకు కూడా ఎక్కడ ఒక్క మెతుకు కూడా అడుగంటదనమాట. ఇదిగోండి ఈ బిర్యానీలోకి షేర్వా చేసా అని చెప్పాను కదా, ఇది కూడా రెడీ అయిపోయింది. మీరు కావాలంటే ఎవరైనా ఈ రెసిపీ కూడా మన ఛానల్లో పోస్ట్ చేసింది చూడండి. ఇదిగోండి ఇంక ఇక్కడ మనకు బిర్యానీ కూడా చక్కగా ఒక 20 నిమిషాల్లో రెడీ అయిపోయింది. స్టవ్ మాత్రం సిమ్లోనే పెట్టుకోండి, హైలో పెట్టుకుంటే మళ్ళీ మనకి పైన కుక్ అవ్వకుండానే మాడిపోయినట్టు అయిపోతుంది. ఇదిగోండి చూడండి, వేడి వేడిగా మనకి ములక్కాయ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఒక్క 5 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి ఇలా కలపండి. వెంటనే తీస్తే మనకు రైస్ అనేది విరిగిపోయినట్టు అయిపోతుంది. చూడండి ఎంత బాగుందో ములక్కాయ ముక్క, మసాలా ఫ్లేవర్లు అన్నీ కూడా చక్కగా ములక్కాయలోకి దిగి ఎంత బాగుంటుందో అసలు.
బిర్యానీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇంక మా వారు కూడా వచ్చేసారు, ఇంక సర్వ్ చేసుకుందాము. ఇంకా మామూలుగా మనం నాన్ వెజ్లోకి పెట్టుకున్నట్టే ఉల్లిపాయ అలాగే నిమ్మకాయ ముక్కలు పెట్టేసుకొని కొంచెం పైన నిమ్మరసం పిండుకొని ఉల్లిపాయ ముక్క పెట్టుకొని తింటే అచ్చం అసలు నాన్ వెజ్ మటన్ బిర్యానీ తిన్నట్టు అనిపిస్తుంది. ఇలా విడిగా అయినా తినేయొచ్చు, ఇంకా లేదా నేను షేర్వా చేసా అని చెప్పాను కదా, దాంతో తిన్నా కూడా బాగుంటుంది.
చూసారా, బిర్యానీ కూడా ఎంత చక్కగా పొడి పొడిలాడుతూ ములక్కాయ ముక్క అనేది వెడిలిపోకుండా ఎంత బాగా వచ్చిందో కదా. ఇంక ఈ బిర్యానీ చేసిన రోజైతే మా కుమారికి కూడా ఇచ్చాను. ఇంకా తను కూడా తీసుకువెళ్ళి తెల్లారి వచ్చి చెప్తుందనమాట, చాలా బాగుంది మేడం గారు, అచ్చం మటన్ బిర్యానీ తిన్నట్టే ఉంది అన్నది. అప్పుడు వీడియో కూడా తీశాను, కాకపోతే అనుకోకుండా ఆ వీడియో మరి డిలీట్ చేశానో ఏమో, ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేస్తూ చూస్తుంటే కనిపించట్లేదు అనమాట. ఇదిగోండి ఇంకెక్కడ చూడండి, ములక్కాయ ముక్క కూడా ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ములక్కాయలు మాత్రం మరీ ముదురుగా ఉన్నవి తీసుకోకండి, పీస్ పీస్గా అయిపోతుంది, పుల్లలు పుల్లలుగా ఉంటుంది. చక్కగా లేతగా ఉన్నవే తీసుకోండి, మరీ లేతగా ఉంటే ఎక్కువ కుక్ చేయకుండా వేసుకోండి. ఇదిగోండి ఇంకెక్కడ మా వారు కూడా తింటున్నారు. ముందైతే ములక్కాయ ముక్కే తింటున్నారు తను కూడా.
ములక్కాయ ముక్కను మటన్ ముక్క తిన్నట్టుగా తినాలి. మటన్ లాగే ఉందా?
బాగుందంట. మా వారికి అయితే షేర్వా కూడా చాలా బాగా నచ్చిందంట. భలే బాగుంది చిన్న షేర్వా అని చెప్తున్నారు. బిర్యానీ కన్నా తను ఎక్కువ షేర్వా గురించి చెప్తున్నారనమాట. ఇంకా మా కుమారి అయితే భలే వర్ణించి వర్ణించి చెప్పిందండి. ఆ క్లిప్ అయితే లేదు, మళ్ళీ ఒకసారి చూస్తాను, ఏదైనా ఉంటే కనుక ఆ క్లిప్ యాడ్ చేస్తాను. ఇంక ఇక్కడ నేను కూడా పెట్టేసుకుంటున్నాను.
ములక్కాయ అంటే మాత్రం పిచ్చ, ఏది అంత ఇదిగా తిన్నేమో, తింటే మాత్రం చూసిన వాళ్ళు నేను అన్నట్టు తినాలి.
అంతే మరి, వాటిని చూస్తే ఇక అసలు జనపనార పీసులాగా చేసేస్తావా?
అంత ఇష్టం నాకు ములక్కాయ అంటే.
జనపనార పీసు చూసివా అంతే ఉంటుంది.
ములక్కాయ ఫ్లేవర్ అంతా మనకు బిర్యానీలోకి వచ్చింది.
నేను ములక్కాయ తిన్నంత ఇష్టంగా నాన్ వెజ్ కూడా తిన్నండి, అంత ఇష్టంగా తింటాను ములక్కాయ అంటే మాత్రం. నాకు పప్పుచారులో అయినా ఎందులో వేసినా కూడా ములక్కాయ ముక్కలు ఎక్కువ వేసుకొని చేసుకుంటాను. ఈ బిర్యానీలో కూడా నేనైతే ఎక్కువే వేశాను, అందులో 3 వంతులు ముక్కలైతే నేనే తిన్నాను.
ఇప్పుడు నేను ములక్కాయ ముక్క తినే విధానం మీకు చూపించాల్సిందే అని తను తింటూ లెగిసి వచ్చి మరీ వీడియో తీస్తున్నారు.
అంతే, ఎంతో టేస్టీగా ములక్కాయ బిర్యానీ రెడీ అయిపోయింది. మటన్ బిర్యానీకి ధీటుగా ఉంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి ఇంక ఇక్కడ గిన్నె చూపిస్తున్నాను అనమాట మీకు. చూడండి, నేను చేసిన పద్ధతిలో చేయండి, ఏ మాత్రం అడుగు కూడా అంటదు. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అంద కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.